I'm Teja, manager of Bajaj Insurance. Bajaj ఇన్సూరెన్స్లో రీసెంట్గా మనకి అందరికీ అందుబాటులో ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి ఏస్ ప్లాన్ అనేది ఉంది. దీంట్లో ఇయర్లీ 1 ల్యాక్ అని పే చేస్తే 45,000 అనేది 11th month నుంచే మనకి రిటర్న్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. ఇది కూడా లైఫ్ టైం మనం పే చేయాల్సిన నెసెసిటీ లేదు. ఓన్లీ 12 ఇయర్స్ మాత్రమే మనం పే చేయాలి. 12 ఇయర్స్ పే చేస్తే మనకి life time up to 8 years వచ్చేంత వరకు కూడా 45,000 అనేది మనకి లైఫ్ టైం వస్తూనే ఉంటుంది. అప్ టు 8 ఇయర్స్ అయిపోయిన తర్వాత మనకి 1 ఇయర్ అనేది మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది సార్. అలాగే దీంట్లో ఫ్లెక్సీ ఇన్కమ్ గోల్ అని చెప్పేసి సెకండ్ ప్లాన్ ఉంది. ఇది మాత్రం షార్ట్ టర్మ్ ప్లాన్. ఈ ప్లాన్ ఎవరికి ఉపయోగపడుతుంది అంటే, మనం పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు దీన్ని ప్లాన్ చేసుకుంటే వాళ్ళకి ఎదిగి మ్యారేజ్ కైనా, లేదు అప్ టు ఎవరైనా ఫారెన్లో చదువుకోవాలనుకున్నా కూడా, దీంట్లో మనకి పెట్టుబడి వచ్చేసి నియర్లీ 9 ల్యాక్స్ మాత్రమే ఉంటది. బట్ మనకు వచ్చేది మాత్రం అరౌండ్ 30 ల్యాక్స్ వరకు వస్తుంది సార్. 12 ఇయర్స్ పే చేస్తాం. పే చేసిన 12 ఇయర్స్ కూడా 1 ల్యాక్ పే చేస్తే 21,000 అనేది 12 ఇయర్స్ మనకు కంటిన్యూ అవుతుంది. రిమైనింగ్ 13th year నుంచి 1,05,000 చొప్పున రిమైనింగ్ 12 ఇయర్స్ కూడా వస్తాయి సార్. అలాగే 24 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మెచ్యూరిటీ అమౌంట్ కింద దీంట్లో ఇంకొక 12 ల్యాక్స్ వస్తాయి. మనం 9 ల్యాక్స్ మాత్రమే పెట్టుబడి పెడతాం. బట్ మనకు వచ్చేది దీంట్లో టు 30 ల్యాక్స్ వరకు కూడా మనకి వస్తూనే ఉంటాయి. ఇదేంటంటే పిల్లల ఎడ్యుకేషన్ కానీ, లేదు మేము బిజినెస్ పెట్టుకోవాలి అనుకుంటున్నప్పుడు లోన్కి వెళ్తే మనకి ఇంట్రెస్ట్ అనేది పడుతుంది. బట్ మనకి ఇక్కడ మనం 9 లక్షలు మాత్రమే పెట్టుబడిగా పెడతాం. మనకి వచ్చేది 30 ల్యాక్స్ వరకు వస్తాయి. దీంట్లో ఇంట్రెస్ట్ ఉండదు, ఏం ఉండదు. 9 లక్షలు పెట్టుబడితే 24 సంవత్సరాల్లో ఇంత ఎక్కువ అమౌంట్ అనేది కూడా ఎక్కడా రాదు సార్. ఇది పిల్లల కోసం ప్లాన్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది పెద్దలు ఎవరైనా యూజ్ చేసుకుంటే లైఫ్ టైం పెన్షన్ కింద, సెక్యూరిటీ పర్పస్ కింద కూడా బాగా యూజ్ అవుతుంది సార్. Thank you.